అమ్మాయి
ఏదో వచ్చింది దీనికి.
ఏమి దాసి?
ఏంటమ్మా ఏమొచ్చిందమ్మా?
అమ్మా దాసి, అమ్మాయి నాకు
ఓయ్ రా అమ్మా, దీనికి కూడా ఏదో పెట్టినట్టున్నావుగా.
నాకు నాకు
అసలు అదే దీని నాకు నాకు నాకేమిలే చెప్పు.
అమ్మా పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా
ఓయ్ పుల్ల పుల్లగనా?
పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది
ఇదేమి దూరమే? ఈ ఎరకాడ పుల్లగా తినాలనిపిస్తుంది. ఈ ఎరకాడ ఏం పెట్టాలి? వాయమ్మో, ఈడికి ముదిరింది ముదిరిందే. వచ్చి ఒక రోజు అవగాహన నీకు ముదిరిందే. చూస్తానమ్మా.
అమ్మాయి.
ఓయ్
పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందమ్మా.
పుల్లగా తినాలనిపిస్తుందా? ఈ ఎరకాడేందమ్మా ఈ మాయ రోగం? ఉండు అట్ట పోయి ఎవరన్నా అడిగొత్తా.
ఎవరిని అడిగొస్తావమ్మా?
అమ్మాయి మిలిటరీ రమణ, ఓ మీ మిలిటరీ రమణ ఎట పోయింది? వెళ్ళిపోయిందా? అమ్మాయి మీ ఇంట్లో ఏమన్నా పచ్చడి ఉందా? ఓయమ్మో నాకు మళ్ళీ సిగ్గుపడుతున్నావు చెప్పే. ఏం పచ్చడి ఏమన్నా పెట్టావా? నవ్వుతుంది. ఓయమ్మ ఈ పిల్లకు సిగ్గు ఎక్కువ వాళ్ళు ఉంది. ఉండమ్మా, సిగ్గులేని వాళ్ళని అడిగొత్తా. అక్కయ్యో పచ్చడి ఏమన్నా పెట్టావా? ఆ నుంచి ఒక జాడి పట్టుకొని రారాదు, మా అమ్మగారికి పెడదాం. ఎంతకు పెట్టావా పెట్టలేదా? పెడితే రేపు పొద్దునైనా వస్తా జాడీ కోసం. ఆ జరుగురా పుట్టి చచ్చినాడా, ఆ పక్క తిరగడానికి లేదు. జరగరా నాయన, భూమికి 3 అడుగులు పుట్టావు, ఏమిటికి ఉపయోగం రా నాయనా నువ్వు. ఆ ఇదిగో మా అక్క ఈ సందకాడు వచ్చిన కాడి నుంచి మా స్టేజీ మీద అక్కాయిని చూసి ఇగిలిచ్చింది ఇగిలిచ్చినట్టే ఉంది అమ్మాయి. అక్క ఇగిలిడమేనా, ఏమైనా పచ్చడి పెట్టావా? మా అమ్మగారికి పుల్లగా తినాలనిపిస్తుందంట.
గన్నేరు పచ్చడి కావాలంటే పెడతావా?
గన్నేరు పచ్చడి అదిగో బారుగోడు మానాలు ఉంది ఆ పక్క, దానికి పెట్టు. చింతకాయ పచ్చడా? అక్క పచ్చడి పెట్టావా? పెట్టావా? ఏం పచ్చడి? దానికి ఆ మాట చెప్పినావు అనుకో, తెల్లారి జాడి నిండా దశపోద్ది. నువ్వు నాకు మళ్ళీ పిస్తాను లేకుండా అట్ట చెప్పకూడదే అక్క. రేపు పొద్దున బావకు పెట్టు. అస్సలు ఎందుకు రాజీ ఉందేడా? రాజీ ఓ అక్క పచ్చడి పెట్టావా? మా మామ వచ్చిండు పచ్చడి తినటానికి, ఎదురు ఎదురు చూస్తున్నాడు చూడు వెంకరెడ్డి మామ. చెప్పు పచ్చడి ఏం పెట్టా? ఏది కావాలనుందా? మామిడికాయ పచ్చడి పుల్లగుంటదంటమ్మా.
ఏమే ఎన్ని జాడీలు పెట్టింది?
అమ్మగారు, అమ్మాయి ఎన్ని జాడీలు పెట్టావు? 7 జాడీలు పెట్టిందంట అమ్మగారు.
మూత తీసిందంట.
అమ్మగారు రాజీ సంగతి నీకు తెలియదు, 7 జాడీలు పచ్చడి 7 సంవత్సరాల కింద పెట్టిందంట.
ఏంటి?
దాన్ని మూతే తీయలేదంట అమ్మగారు. అమ్మగారు మూతే తీయలేదంట, బూజు పట్టిపోయి ఉండదు, మనకు వద్దులే అమ్మగారు. ఏంటిది? శెట్టి గారి దింగా బూజు పట్టి ఉండదు, అవసరం వద్దు అమ్మ మా అమ్మగారు.
ఓ పూజ పచ్చడి తింటే వంద పడిపోయింది.
శెట్టి గారి పచ్చడి బూజు పట్టి ఉంటది. అమ్మగారు సుభాషిని దగ్గర నీ అమ్మకాయలు ఉన్నాయంట.
నీ అమ్మకాయలా?
నీ అమ్మకాయలు, నీ అమ్మకాయలు,
నీ అమ్మకాయలేంది? నేను ఎదురువాడా? నీ అమ్మకాయలేంది?
నీ అమ్మకాయలు అంట అమ్మగారు.
అవి నీ అమ్మకాయలు కాదు, నిమ్మకాయలు నిమ్మకాయలు నిమ్మకాయలే.
అయ్యే నిమ్మకాయలు, నిమ్మకాయలు.
నిద్రపోకుందా?
ఇదిగో మా మరిది వెంకటేశ్వర దగ్గర దాని అమ్మకాయలు ఉన్నాయంట.
దాని అమ్మకాయలా?
దాని అమ్మకాయలు ఉన్నాయని చదువుతున్నాడు.
దానికి అమ్మ కూడా ఉందా?
దాని అమ్మకాయలు ఉన్నాయంట.
ఓసరి దుంపదాకా దానిమ్మకాయలు అయ్యి
ఓహో దానిమ్మకాయలా, అవి ఉన్నాయంట.
ఎన్ని ఉన్నాయంట?
అబ్బాయి మరిదే చెప్పెళ్ళి పైన వెళ్తే దానిమ్మకాయలని ఎన్ని ఉన్నాయో చెప్పు. ఎన్నున్నాయి? సుభాషిని వాళ్ళ ఇంట్లో చెట్టు నిండా కాసినాయి అంట.
తినేయనా? మనుషులు తినేయా, మేకలు తినేయా?
మొత్తానికి వెంకటేశ్వర రెడ్డి తింటున్నాడు. రోజుకి ఎవరు తినేయో తెలియడం లేదు. అవి ఎవరైనా తిని తినేస్తున్నాడు కూర్చొని.
కాదే, ఏ ఇంటికన్నా తీసుకెళ్ళేస్తాడా ఏంది?
ఇది డౌటే అబ్బాయి, ఇదేదో అనుమానంగా ఉంది అబ్బాయి. మా అమ్మగారు అనుమానం పెట్టింది. ఎంతకు ఒక ఇంట్లోనే పెడుతున్నావా దానమ్మకాయలు? సంద ఎవరిని అమ్మే లేపమ్మే మరి కూల పెడితే కూసో కూసో. ఓయమ్మో వీళ్ళు వదిలితే లేపుదురా. నువ్వు లేపు, నువ్వు లేపు, నువ్వు కూసో, నువ్వు లేపమ్మే లేయి.
అమ్మగారు రాజీ రాణి అట్లా కూర్చొని ఏడో కబుర్లు చెప్పమంటుంది. నేను అమ్మగారు
కాదు పత్రమాలు ఆడాడు తిరుగుతావు కానీ రావేంది?
రావంటే రాని రాజీ రాణి ఎట్లేదు అమ్మగారు. ఆ మామిడికాయలా నువ్వు తెచ్చావా? ఆ దానికి ఆ మాట చెప్పావు, తెల్లారి బస్తాలు బస్తాలు తెమ్మంటది. భలే దానివిలే. ఆ
లేపు. భలే లేపింది నేను సుభాష్ని.
అమ్మగారు ఎవరికాడ పచ్చలేదంట అమ్మగారు.
ఏంటమ్మా మరి ఏముండే అంటమ్మా?
ఆ ఎవరికాడ పచ్చలేదంట. ఒక్క రాజు దగ్గర బూజు పట్టిన పచ్చడి ఉంది.
అది నువ్వు తిను,
బూజు పట్టిన పచ్చడి తింటే ప్రసవం బాగా అయిద్దంట అమ్మగారు.
ముందర పోయితే నేను.
మామూలు ప్రసవాలు చేయలే మా రాజీ, మామూలు ప్రసవాలు చేయలే.
ఎందుకు చేసింది?
నాడి పట్టుకొని చూసిందా పాడి కడతామే మా రాజీ.
పాడబడతామా?
ఎవరైనా నాడి పట్టుకొని చూసిందా వాళ్ళకు పాడి కడతామే.
ఇక రా, ఇక రా.
అస్తవాసంతం మంచిదో.
ఓయమ్మో నాకే కట్టేటట్టుంది. అమ్మగారు ఎక్కడా లేవంట, ఎక్కడానికి మెట్లు కూడా పెట్టి ఆగు, కాలు అందదు కానాడా. అమ్మాయి
ఏమెక్కుద్దమ్మా? ఎంత ఉంది ఏడెక్కుద్ది? చేతి ఎత్తు గడిదిరి.
అమ్మాయి కోటేశ్వరక్క పచ్చడి పెట్టినవా? కోటేశ్వరక్క బాగా పచ్చడి పెట్టినవా? పెట్టినవని చెప్పవే, రేపు పొద్దున వచ్చి తీసుకొని పోతాను. కాళ్ళు మోకాళ్ళు ఆడబెట్టి మనిషి ఏడుంటే నేను ఎట్టెక్కాలను. అమ్మగారు ఎంతకు పచ్చడి ఎక్కడ దొరకలేదు అమ్మగారు.
ఏంటమ్మా? మూడెళ్ళు నాలుగొచ్చాయి చందమామ రాజా, నా పెళ్ళి అయ్యిందాయి చందమామ రాజా.
అక్కాయ్ అక్కాయ్ దిక్కుమాలిందని ఇట్లా
ఏంటమ్మాయి ఏం సచ్చినోడా చెప్పు.
5వ మాసంలో పుట్టింటోళ్ళు అందరూ కలిసి అదేదో చేస్తారంట కదే.
ఐదో మాసంలో ఏం చేస్తారా? సిడి మంత్రమో నడమంత్రమో చేస్తారంట అమ్మాయి.
శ్రీమంతం నడి మంత్రమా కది? శ్రీమంతం అది.
సిడి మంత్రం, సిడి మంత్రం చేస్తారంట.
శ్రీమంతం కొట్టబాక చెప్పు అంటే నేనేం చెబుతా?
శ్రీమంతం.
అమ్మాయి రాజీ, ఈ సచ్చినోడికి ఏదో డౌట్ వచ్చింది, తీద్దురా. రాజీ నిన్ను నమ్ముకొని వచ్చిన రాజీ, నిన్ను నమ్ముకుంటే అమ్ముకోవడం అని చెబుతున్నారు రాజీ వీళ్ళు. అదే కదా మరి, వాడేదో అడుగుతున్నా డౌట్ వచ్చింది, వాడికి ఏదో చెప్పు.
ఇందాక నువ్వే అడుక్కుంటానన్న ఊళ్ళో మీద పడి.
అది స్టేజ్ అయిపోయాక. అమ్మాయి సిడి మంత్రం,
శ్రీమంతం.
సిడి మంత్రం, సిడి మంత్రం.
అక్కాయ్
దగ్గ.
అలా 8-9 మాసాలు వచ్చేసరికి రతనాల రంగమ్మదేవి ప్రసవం వేదనతో విధంగా బాధపడుతున్నదయ్యా.
ఆహా, ఏ విధంగా అయ్యా?
అమ్మా దాసి,
దీనికేదో మళ్ళా వచ్చింది పోయే కాలం.
అమ్మా దాసి, ఈ పక్కన ఏదో కాలుతో తంతున్నట్లుంది చూడవే, ఈ పక్కన తంతున్నట్టుందమ్మా.
అమ్మాయి కాలుతో తంతుందా? తందకాడే చెప్పా సాంబార్ అన్నం కొద్దిగా తినమని.
అమ్మా ఈ పక్కన చూడమ్మా.
తిన్నదా? ఫ్రీగా దొరికింది కదా అని ప్యాకెట్లు ప్యాకెట్లు తిన్నది.
అమ్మా దాసి, ఈ పక్కనమ్మా, ఈ పక్కనమ్మా.
అమ్మా ఏ పక్కమ్మా?
అమ్మా
ఉందంటావా పోయిందంటావా?
అమ్మా అమ్మా, ఈ పక్కన చూడమ్మా.
అమ్మాయి ఏందమ్మాయి గౌడు తన్నినట్టు తన్నింది ఏందమ్మాయి?
అమ్మగారు,
అమ్మా దాసి, ఈ నొప్పి నేను భరించలేకపోయానమ్మా.
అమ్మా అమ్మగారు, ఇదిగో ఇటు పక్కనమ్మా.
అమ్మా ఇది ఈ పక్క చూడమ్మా, ఈ పక్కమ్మా, ఈ పక్కమ్మా. అమ్మా ఈ నొప్పిని నేను భరించలేనమ్మా.
అమ్మో అమ్మో అమ్మో, ఉరువులు శాలల్లో పడే అమ్మా ఇంతకు ముందు. కానీ అమ్మ పడదనే అమ్మా.
ఇప్పుడు దీని దగ్గరే పడుతుందమ్మా. వద్దే వద్దే అంటే ప్యాకెట్లు ప్యాకెట్లు తినడం ఎందుకు ఇప్పుడు? అమ్మా ఏందమ్మా? అమ్మోనా అబ్బోనా? మొగుడంటే మోజే, పిల్లలు లేకుంటే మా పిల్లలు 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 అన్ని చెట్లు సేమలు మొక్కింది.
అమ్మా
ఇప్పుడేమో అయ్యో అయ్యో అంటే మొగుడంటే మోజే. ఓర్చుకమ్మ ఒక రవ్వ, ఓర్చుకమ్మ ఒక రవ్వ.
ఈ బాధ నేను భరించలేనమ్మా. దక్కనమ్మా దక్కనమ్మా, దక్కనయ్యా దక్కనయ్యా, మాయగాడో శ్రీనివాస, మాయపళ్ళు నాకెత్తినాడా, చక్కనయ్యో దేవకనయ్యా.
హరే రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అలా బాధపడుతూ ఉన్నదట రంగమ్మదేవి.
ఆహా,
అలా బాధపడుతున్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా? ఆ యొక్క శ్రీనివాసుడు చూసి అరే రంగమ్మదేవి ప్రసవ వేదనతో అల్లాడుతున్నదే అని చెప్పి తన చల్లని హస్తాన్ని అలా అన్నాడట.
ఆహా, చూసి ఆహా ఓహో,
అలా అన్న రంగమ్మదేవికి ఎలా ఉన్నదయ్యా? కపట పట్టిన రంగమ్మదేవికి
తందన.
కపట పట్టిన రంగమ్మదేవికి కలిగేనట.
అందాల పాలని కూడా ఆనాడు కూడా తల్లిదండ్రులు కూడా కళ్ళ చూడగా కోటి పండుగ అయ్యే. అందరికీ అలా ఒక చక్కని ఆడబాలను జన్మనిచ్చిందట. కొబ్బరికాయ కొట్టారమ్మా. ఆ పాల ఏ విధంగా ఉన్నదయ్యా?
ఏ విధంగానయ్యా?
బంగారపు వన్న ఛాయలో దగ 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 మెరిసిపోతూ ఉన్నదట.
ఆహా.
అంతలోని అమ్మాయికి అలా వచ్చి ఇలా వచ్చి ఏడవ రోజు వచ్చేసరికి అమ్మాయికి ఏం పేరు పెడితే బాగుంటుందా అని చెప్పి అమ్మ లెక్కలందరూ కూడా అనుకుంటూ ఉన్నారట.
ఆహా. ఆహా. ఆహా.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన? రంగమ్మదేవిని.
విని
అమ్మలారా, ఆ శ్రీనివాసుడే నాకు సంతానాన్ని ప్రసాదించినాడు కాబట్టి ఆ శ్రీనివాసుడు వచ్చి నా బిడ్డకు పేరు పెట్టాలి, కానీ మీరెవరు కూడా నా బిడ్డకు పేరు పెడతానికి వీలులేదమ్మా అని చెప్పి ఆ శ్రీనివాసుడు ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఆహా. ఆహా.
అయ్యా వండ వండల వాడ, ఏడు కొండల వాడ, వెంకటేశుడా, అయ్యా పదముద్ర వాడ, అయ్యా పేరుల వాడ, అయ్యా వట్టి కాసుల వాడ, వెంకటేశుడా, ఏమన్నా రంగమ్మ, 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 నీ యొక్క వరమున నా యొక్క గర్భాన ఈ బాల కలిగేను, బాల కలిగినాను, పరిణామ కన్నాలు నువ్వు పెట్టిపోవయ్యా ఓ శ్రీనివాసుడా, ఆ ఒక్క మాటలకు ఆ రంగమ్మ దేవి రంగమ్మ రంగమ్మ, రంగమ్మ, ఈ బాలకైనాను శ్రీలక్ష్మమ్మ పరిణామాలు ముద్దు పెట్టుకున్నాడు.
రామ గోవింద
ఇంకా విమానాలు. అరే గోవింద గోవింద, అరే గోవింద గోవింద, అరే గోవింద గోవింద, అరే గోవింద గోవింద, గోవింద ఏడు కొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద. అడుగుడుగు దండాలవాడ నిత్య సాంబ్రాణి వాస బిడ్డ.